హలో! హాయ్ అండి. ఆ రోజు మాకు నైట్ వాటర్ వస్తుందనగా మార్నింగ్ టైము బయట పరిస్థితి అయితే ఇదండి. మొత్తం ఫుల్లుగా మబ్బులు పట్టేశాయి. అంటే ఇంకా వర్షం అనమాట. మీకు చూడండి, జస్ట్ మామూలుగా మానే కనిపిస్తుంది వాటరు. తర్వాత అక్కడ గోడ ఉంది కదండి, అది థర్టీ ఫీట్ గోడ అన్నాను కదా, ఆ గోడ కూడా కనిపిస్తుంది. ఇంకొకటి ఇది చిన్న గోడ, ఇది కూడా కనిపిస్తుంది. మార్నింగ్ అంతా మాకేం లేదు, జస్ట్ వాటర్ ఫ్లో అవుతుంది. సరే లాస్ట్ టైం కూడా అట్లానే ఉంది కదా అన్నట్టు జస్ట్ అనుకున్నాము. ఇంకా వర్షం, దానికి తోడు వర్షం కూడా పడిందనమాట. టూ డేస్ నుంచి వర్షాలు కూడా పడతానే ఉన్నాయి. దానివల్ల కూడా ఇబ్బందే కదండి, వర్షం నీరు కూడా మనకి ఇదే కదా. ఇంకా సాయంత్రానికి కూడా అలాగే ఉంది. ఇంకా తర్వాత తర్వాతకి ఇంకా చూడండి నైట్ వచ్చేసరికి ఇంకా మామూలుగా లేదు.
ఇప్పుడైతే ప్రజెంట్ టైము వీడియో రికార్డ్ చేసే టైంకి
చూసారు కదా, డ్రైనేజీ నుంచి ఫస్ట్ రోడ్డుకి ఎక్కేసాయి.
ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది.
నాకు తెలిసి నైట్ వన్ థర్టీ టూ అవుతుంది.
ఒక్క పావు గంట క్రితం వరకు అందరూ వచ్చి చెక్ చేసుకొని వెళ్ళారు.
ఇక్కడ
అక్కడ వాటర్ ఎలా వస్తాయి ఏంటి అని చూస్తున్నాము.
వాళ్ళు ఇంకా షెడ్ వాళ్ళు జాగ్రత్త పడుతున్నారనమాట. ఎందుకంటే వాళ్ళకి లోపలికి వెళ్ళిపోయాయి, మీరు గమనించవచ్చు.
చూస్తూ చూస్తూ ఉండేటప్పటికే ఇక్కడ ఈ కాలువ నిండిపోయింది ఆల్రెడీ, రోడ్డు మీదకి వచ్చేసింది కూడా.
లోపలికి వెళ్ళిపోయాయి, రోడ్లు కూడా తడుస్తున్నాయి జాయి జాయిగా.
డ్రైనేజీ వాటర్
ఈ వరద వరద వాటర్ ఇవి, డ్రైనేజ్ వాటర్ కాదు.
ఇంకా అందరూ ఇంక జాగ్రత్త పడాలి అని
డ్రైనేజ్లో నుంచి బయటకు వచ్చేస్తుంది.
కాలువలు ఉంటాయి కదా, కాలువల నుంచి బయటకు వచ్చేసి పాపం వాళ్ళకి ఇంట్లోకి వెళ్ళిపోతున్నాయి కూడా ఆల్రెడీ.
అనుకుంటున్నారు. డౌన్గా ఉన్న ఏరియా అంటే హౌసెస్ వాళ్ళందరూ కూడా ఇంకా జాగ్రత్త పడుతున్నారనమాట.
That's a sad part.
ఇంక మేమైతే పైనుంచి చూసాము, మనసు అసలు ఏమీ బాగాలేదు, టెన్షన్ టెన్షన్గా ఉంది.
చూడాలి, మనమైతే సెకండ్ ఫ్లోర్లో ఉన్నాము, అలాగని మనకి సేఫ్టీ అని అనుకోవడానికి లేదు.
ఏంటి అనేది ఉండే కొలదే level పెరుగుతుంది కదా.
Still we need to wait. ఇక్కడైతే ప్రజెంట్ ఇది. నేను మళ్ళీ ఈ అప్డేట్ ఇంకొక పావు గంట తర్వాత చూపిస్తాను, అప్పుడు మీకు తెలుస్తుంది అంటే ఇంకా వాటర్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది.
నైట్ అంతా అలాగా చూస్తూనే ఉన్నాము. ఫోర్ వరకు అయితే మేము మెలకుగానే ఉన్నామండి. ఫోర్కి వాటర్ వచ్చేసినాయి మొత్తం అంతా కూడా రోడ్లన్నీ.
ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆటో కనబడుతుంది కదా, ఇక్కడ మీకు గ్యాప్ కనబడుతుంది, ఇక్కడికి ఇంకా రాలా వాటర్.
ఇక్కడ నాలుగు మెట్లు కనిపిస్తున్నాయి మీకు. ఆ నాలుగు మెట్లు కూడా ఫుల్ అయిపోయాయి.
ఇక్కడ నుంచి చూపిస్తాను నేను మీకు నెక్స్ట్.
ఇంకా చూడాలి. అదిగోండి ఇంకా వాటర్ వచ్చేసింది. ఇంకా వాటర్ ఇంకా స్టార్ట్ అయిందనంటే మనం ఇంకా దాన్ని ఆపేదే లేదు కదా, వచ్చేస్తుంది అనమాట. ఇటు డౌన్ ఉండి ఎటు డౌన్ ఉంటే అటు వచ్చేస్తుంది. మాకు కూడా టెన్షను. కొంతమంది అపార్ట్మెంట్లో వాళ్ళైతే కొంతమంది చాలా వరకు వెళ్ళిపోయారు రిలేటివ్స్ దగ్గరికి అట్లానా. కానీ మేమైతే వెళ్ళలేదు, ఎందుకంటే మా హెల్త్ బాలేదు. సరే అసలు ఏంటి అనేది మాకు అర్థం కాలేదు. సిచ్యువేషన్ అనేది మాకు ఫస్ట్ టైం కదా, ఏంటి అనేది అర్థం కాలేదు. సరే మార్నింగ్ మిడ్ నైట్ ఎక్కడికి వెళ్తామండి, చిన్నునేసుకుని ఒక పక్క ముగ్గురికి జ్వరాలు, అస్సలు ఓపిక లేదు, ఎలా వెళ్ళాలి అని అలాగా ఉండిపోయామన్నమాట. షాక్లో ఉండిపోయాము. అసలు చూస్తుండగానే వాటర్ వచ్చేసినాయి. ఇంకా మార్నింగ్ చూసేసరికి ఇంకా అసలు చూ వర్ణనాతీతం అనమాట. ఇంకా ఫుల్గా వచ్చేసినాయి. నైట్ పరిస్థితి ఇదండి.
మళ్ళీ ఇప్పుడు టైం అయితే ప్రజెంట్ టూ థర్టీ అవుతుంది.
ఇక షెడ్ వాళ్ళకి అక్కడ ఫ్లోర్ వరకు వెళ్ళిపోయాయి.
ఎవరూ పడుకోలేదు ఆల్మోస్ట్.
లోపలికి పాపం గేటు దాటి లోపలికి వెళ్ళిపోయాయి.
పాపం మొత్తం అందరూ కూడా వచ్చి చూసుకొని వెళ్తున్నారు.
ఇంకా మార్నింగ్ అయితే పాపం వాళ్ళకి సగానికి నిండిపోయిందండి.
ఈ లైన్ అంతా కూడా నిండిపోయింది.
ఇంకా మా వెనకాల కూడా వెళ్ళిపోయాయి.
ఇంకా కొంచెం సేపు ఆగితే ఇంకా నిండిపోద్ది మొత్తం. ఇందాక నేను చూపించిన వీడియోకి ఇప్పటికి ఎంత వచ్చేసింది చూడండి.
మా వెనకాల సందు అది కూడా కొంచెం అప్పు ఉంటుంది, అయినా సరే దీన్ని దాటుకొని ఈ లెవెల్ పెరిగేసరికి అక్కడికి కూడా వెళ్ళిపోయాయి అన్నమాట.
యా, మాకు ఇక్కడ ర్యాంప్ ఉంది. ఆ ర్యాంప్ నిండింది అంటే కానీ అప్పుడు అపార్ట్మెంట్లోకి రావు.
నైట్ ఫోర్ అవుతుందండి టైము.
బట్ యా చూడాలి ఇంకా.
ఎవ్వరూ పడుకోలేదు, అందరూ అలా నుంచుని అలా చూస్తున్నారు ఏంటి అనేది ఆ పాపం చూస్తున్నారనమాట.
ఇప్పుడు నైట్ కాబట్టి ఇంకా చూడలేకపోతున్నాం. అండ్ దురదృష్టవశాత్తు వర్షం కూడా స్టార్ట్ అయింది. మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. నేను ఇక్కడ పాయింట్ అవుట్ చేసి చూపిస్తున్నాను మీకు.
పిల్లలతోటి గట్టాని చాలా ఇబ్బంది పడ్డారు, చాలా టెన్షన్ పడ్డారు.
ఇది యాక్చువల్గా కనబడట్లేదు కానీ ఇప్పుడు అక్కడే ఒక వాల్ ఉంటుంది, రిటైనర్ వాల్ ఉంటుంది.
మగాళ్ళు ఏంటి కుర్రోళ్ళు అందరూ కూడా బయటే ఉన్నారు. అసలు చీకటి అండి, చీకటి, చాలా భయమేసింది.
ఆ వాల్ నేను చూసిన టైంకి ఆ వాల్ నేను చూసిన టైంకి ఫోర్ ఫీట్ ఖాళీ ఉండేదన్నమాట.
ఎందుకంటే ఫస్ట్ టైం కదండి. ఇంకా
ఆ ఫోర్ ఫీట్ కూడా ఇప్పుడు అంతా మునిగిపోయింది మొత్తం. అనౌన్స్ అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. ఏంటంటే రామలింగేశ్వర నగరు, ఇంకా కృష్ణ కృష్ణలంక, రామలింగేశ్వర నగరు, ఇట్లా మొత్తం అంటే కృష్ణ పరివాహక ప్రాంతం అంటారు కదా, అంటే లైక్ ఆ రివర్ కోస్టల్ లైన్ ఏదైతే ఉంటుందో అది ఆ పక్కనే ఉన్న బ్యాంక్ అంటే ఒడ్డు ఒడ్డు ప్రాంతంలో ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆల్మోస్ట్ మునిగిపోయినాయి. మేము ఇంకా కొంచెం దూరంలో ఉన్నాము, ఆల్మోస్ట్ లైక్ ఒక త్రీ స్ట్రీట్స్ అవతల ఉన్నాము. కానీ స్టిల్ ఇక్కడ కూడా ఇంకా అదే పరిస్థితి ఉంది. అంటే ఆల్రెడీ త్రీ స్ట్రీట్స్ అవతల ఉన్న మాకు ఇక్కడ డ్రైనేజ్ ఫిల్ అయిపోయి వాటర్ అవుట్ఫ్లో వచ్చేస్తుంది అనమాట. బాగా ఎక్కువ వచ్చేస్తుంది. దీనికి తోడు మళ్ళీ వర్షం ఒకటి స్టార్ట్ అయింది. విషయం ఏంటంటే మళ్ళీ నేను రేపు మార్నింగ్ స్కూల్స్కి సెలవు ఇచ్చారు కానీ నేనైతే డ్యూటీకి అటెండ్ అవ్వాలి. ఇప్పుడే త్రీ అయిపోయింది. కింద బండ్లు ఉన్నాయి సెల్లార్లో. ఆ బండ్ల గురించి ఏం చేయాలి అనేది ఆలోచిస్తున్నాం. సో చూద్దాం మళ్ళీ ఏమవుతుందో చూద్దాం. ఒక టూ అవర్స్ ఆగిన తర్వాత అప్పుడు పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటే, అంటే ఇప్పుడు ఏమవుతుంది అంటే నేను ఇప్పుడు బండి పెట్టేసాను అంటే అంటే ఇక్కడ ఉన్నాయి వేరే హౌసెస్ దగ్గరికి వెళ్ళి పెట్టడానికి అట్లా ఉన్నాయి, కానీ లైక్ ఇప్పుడు పెట్టేసేసామంటే నిజంగా మనం వెళ్ళాల్సి వచ్చినప్పుడు కనీసం ఒకటి కూడా అవైలబిలిటీ లేకపోతే మళ్ళీ అప్పుడు మనం ఇబ్బంది పడాలి. సో దాని గురించి వెయిట్ చేసాను అనమాట.
మార్నింగ్ పరిస్థితి ఇదండి. మార్నింగ్ అయ్యేసరికి మీ ఎంత వాటర్ వచ్చేసింది. ఒక పక్క వర్షం వర్షం పడుతూనే ఉంది. పాపం షెడ్లో వాళ్ళు ఖాళీ చేసి వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోయారు. మా అపార్ట్మెంట్లో కూడా ర్యాంప్ ఎక్కేసినాయి అండి.
ర్యాంప్ ఎక్కేసినాయి. ఇంక అందరూ ఇక అలా నుంచుని చూస్తున్నారు. ఏమీ చేయలేని పరిస్థితి, ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. వాటర్ మాత్రం ఎంత ఫాస్ట్గా ఫ్లో అవుతుందంటే అసలు నిజంగా చాలా దగ్గర నుంచి చూస్తే మాకైతే సౌండ్ కూడా వస్తుందండి. ఆ ఓ ఆ హోరు వస్తుంది కదా, అట్లాగా భలే భయం వేసిందండి అసలు. ఓ పక్కన హెల్త్ బాగాలేదు, ఎటు వెళ్ళాలో తెలీదు, ఎలా అంటే ఎటా వెళ్ళాలో కూడా తెలీదు, పరిస్థితి అలా ఉంది. ఇదిగోండి మా వెనకాల ఇది మా బాల్కనీ వైపు. ఇంకా ఆ చివరి బిల్డింగ్లోకి కింద ఫ్లోర్లోకి వెళ్ళిపోయినాయండి. ఇంకా వాళ్ళు ఖాళీ చేసేస్తున్నారు, వెళ్తున్నారనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చంటి పిల్లలు ఉన్న వాళ్ళు, ఎందుకంటే పవర్ పవర్ కట్ ఉంటుంది, తెచ్చుకోవడానికి పాలు ఇవన్నీ కావాలి పిల్లలకి ఇంకా అనేసి ఇంకా వాళ్ళైతే చాలామంది వెళ్ళిపోతున్నారు ఇట్లాగే పాపం. ఇంకా ఇంకా నడుచుకుంటూ వెళ్తుంటే ఇంకా మోకాళ్ళ లోతు వచ్చిందండి. తర్వాత అయితే ఇంకా లెవెల్ పెరిగేసింది, ఎందుకంటే అక్కడ రెండు మెట్లు కనిపిస్తున్నాయి కదా, కొంచెంసేపటికి అవి కూడా కనిపించలేదు. అంత ఫ్లో వచ్చేసిందండి అసలు. కళ్ళ ముందు చూసేము, కళ్ళ ముందు చూసాము కదా, చాలా బాధ అనిపించింది. ఏం చేయలేని పరిస్థితి, ఏం హెల్ప్ చేయలేము ఎవరికి, ఎందుకంటే ఎంతవరకు ఎన్ని అని చేయగలం మనం మాత్రం, మనము చేయలేం కదా. సరేలే ఇంక అనేసి దేవుణ్ణి కోరుకున్నాము, ప్రేయర్ చేసుకున్నాము.
ఎంత ఫాస్ట్‌గా ఎళ్తుందంటే చూడాలి, మీరు గమనించాలి చూడండి.
ఇంకా దేవుడే అది మనల్ని గట్టెక్కించాలి అనేది. చూడండి అసలు వాటర్ అంతా వచ్చేసింది, గోడలు అసలు ఎక్కడ కనిపించట్లేదు. చిన్న గోడ అయితే అస్సలు కనిపించలేదండి. ఇంకా పెద్ద గోడ థర్టీ ఫీట్ గోడ అయితే ఒక టూ ఫీట్ అయితే కనిపిస్తుంది అంతే. వాటర్ అంతా వచ్చేసిందండి మొత్తం అంతా.
అది మీరు చూస్తున్నది కృష్ణా రివర్. నిన్న నైట్ నేను ఒక వీడియో చేశాను కదా, ఆ వీడియో చేసే టైంకి మీకు అక్కడ ఒక బ్లాక్ కలర్ ఇక్కడ ట్యాంక్ కనబడుతుంది. ట్యాంక్ పక్కన బ్లాక్ కలర్ ఒకటి కనబడుతుంది కదా వాల్. ఆ వాలే అన్నిటికంటే హైట్, చాలా హైట్ ఆ వాల్. ఆ వాల్ కింద మళ్ళీ ఇంకో వాల్ ఉంటుంది. ఆ కింద వాలే దాటి రాదు యాక్చువల్గా ఇప్పుడు. అలాంటిది ఆ కింద వాల్ అసలు కనపడట్లేదు. యాక్చువల్గా ఆ ప్లేస్లో ఒక పెద్ద ఫెన్సింగ్స్తో గోడ ఉండాలి. ఆ గోడ అనేది అసలు కనపడట్లేదు. అవి అక్కడున్న పక్కన ఏరియాలోకి వచ్చేసి, యాక్చువల్గా ఇక్కడ మాకు రిటైనర్ వాల్ ఉంది కాబట్టి, రిటైనర్ వాల్ ఉన్నా కూడా మీకు ఇప్పుడు సిచ్యువేషన్ చూపిస్తాను చూడండి. రిటైనర్ వాల్ ఉన్నా కూడా ఇలా వచ్చేసేసి ఇంకా ఫ్లో అంతా అక్కడ వచ్చేస్తుంది చూడండి ఒకసారి.
అది అక్కడ ఇంకా వచ్చే ఫ్లో వస్తూనే ఉంది, ఇంకా వస్తూనే ఉంది. మీకు అక్కడ చూస్తే ఫ్లో అంతా ముందుకు అలా వస్తూనే ఉంది. పాపం వీళ్ళు నిన్న నైట్ వెకేట్ చేశారు. ఇక్కడ వీళ్ళ ఇంట్లోకి వచ్చేసినాయి. ఇక్కడ మనకి ఎదురుగా అవి ఫోర్ స్టెప్స్ కనపడాలి, ఒకటే స్టెప్ కనబడుతుంది. అండ్ ఇక్కడ వీళ్ళకైతే ఆల్రెడీ స్టెప్స్ అన్నీ అయిపోయి ఇంక ఇంట్లోకి రావడానికి రెడీగా ఉన్నాయి. మాకు నిన్న నేను అనుకున్నాము ఇక్కడ ర్యాంప్ దాటకూడదు అని, బట్ ర్యాంప్ ఆల్రెడీ మునిగిపోయింది. Level is still increasing. అసలు నది ఎంత ఫెరోషియస్గా ఉందంటే రివర్ చాలా ఫెరోషియస్గా ఉంది. మీకు వీడియోలో చూడొచ్చు ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాయో. సో ఫ్లో ఉంది. దయచేసి మీకు పని ఉంటే కూడా రావద్దు. ఎవరైనా ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళతోనే హెల్ప్ చేసుకుని దయచేసి అలాగే ఉండండి తప్ప దయచేసి ఎవ్వరు రావద్దు బయటికి. It's things are not really good. దానికి తోడు వర్షం ఒకటి పడుతుంది. సిచ్యువేషన్స్ చాలా బ్యాడ్ అసలు. వీళ్ళైతే చాలా రిస్క్ చేస్తున్నారు ఇక్కడ. అలా వెళ్తున్నారు వాళ్ళు, కానీ చాలా రిస్క్ అది. ఎంత రిస్క్ అంటే అంత రిస్క్. బట్ ఏం సర్కమ్టెన్సెస్ ఉన్నాయో వాళ్ళకు కూడా వాళ్ళకి బట్ అది చాలా కష్టమైన పని. మీరు మాత్రం దయచేసి రావద్దు, దయచేసి రావద్దు బయటికి. ఇక్కడ వీళ్ళకి కూడా త్రీ స్టెప్స్ కనబడాలి, అలాంటిది ఒక్క స్టెప్పే కనబడుతుంది. ఇక్కడ పక్కన ఇదైతే కంప్లీట్గా మునిగిపోయింది. అండ్ ఈ రివర్ ఈ ఫ్లో అంతా కూడా వెళ్ళి ఇక్కడ ఈ కా ఈ ఎంటీ స్పేస్లో మునిగిపోతుంది యాక్చువల్గా. కానీ ఇది మొత్తం అవతలకు కూడా వెళ్ళిపోయింది ఆల్మోస్ట్ మీరు చూస్తుంటే. అది సిచ్యువేషన్. సో దయచేసి మీరు బయటికి రావద్దు అసలు ఎవరు కూడా. అది చూశారు కదా పరిస్థితి, మీరైతే అసలు బయటికి రావద్దు. మాకు రాత్రి ఫోర్ థర్టీ అలాగైంది పడుకునేటప్పటికి. జస్ట్ ఒక త్రీ అవర్స్ స్లీప్ వేసాము. మళ్ళీ వీడియో చేసే టైంకి సెవెన్ థర్టీ అయింది. బయటకు వచ్చి చూస్తే ఒక్క ఒక్క స్ట్రీట్ అంటే మనం నిన్న నైట్ చూసిన దాంట్లో ఒక్క విజువల్ కూడా మళ్ళీ మనకి రిక్లెయిమ్ అవ్వలేదు. ఎందుకంటే మొత్తం టోటల్ కంప్లీట్లీ బ్లాక్. ఇంకా మేము అనుకున్నాము ఆల్రెడీ చాలా మెజర్స్ తీసుకున్నారు కదా అని, బట్ ఇంకా కొన్ని నేను మీకు విషయాలు చెప్తాను. కొన్ని విషయాలు ఆ విషయాలకి చాలా దారుణంగా ఉంది. అవన్నీ ఇప్పుడు కూర్చొని వివరంగా చెప్తాను నేను మీకు విషయం. ఒక్క నిమిషం.
ఇది డే డే వన్ డే టూనా అంటే డే టూ అని చెప్పాలి. ఎందుకంటే నిన్న ఆల్రెడీ చేశాను కదా వీడియో. సో డే టూ ఎలా ఉంది పరిస్థితి అంటే నేను మీకు ఒకసారి జస్ట్ చూపిస్తాను. అదిగో చూస్తున్నారు కదా అక్కడ, చిన్నప్పుడు న్యూస్లో చూసేవాడిని కృష్ణమ్మ ఉగ్రరూపం అని. ఉగ్రరూపం అంటే అసలు మామూలుగా మీకు వీడియోలో ఆ ఇంటెన్షన్ ఆ ఇంటెన్సిటీ తెలుస్తుందో లేదో తెలియదు, కానీ అది అసలు ఎంత ఫాస్ట్గా పరిగెడుతుందంటే అంత ఫాస్ట్గా అవుతుంది ఫ్లో. మీరు చూస్తున్నారు కదా ఆ చెట్లన్నీ కూడా almost like thirty to twenty to thirty feet height ఉంటాయి. అందులో ఆల్మోస్ట్ త్రీ బై ఫోర్త్ మునిగిపోయింది. ఇక్కడ చూస్తేనేమో కింద
అమ్మో! No, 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 no.
కింద ఇది పరిస్థితి. ఇక్కడ అసలు చాలా ఇదైపోయింది. మాకు ఇంకో వైపు వెళ్ళడానికి సోర్స్ లేదు, లేకపోతే మీకు చూపించేవాడిని. ఏరియా మొత్తం ఇలాగే ఉండిపోయింది. మొత్తం ఏరియా మొత్తం
మేము పైకెళ్ళి కూడా ఒకసారి మీకు చూపిస్తాము.
ఏరియా మొత్తం ఇలాగే ఉండిపోయింది. పైన ఉన్న వాళ్ళందరూ కొంచెం సేఫ్గానే ఉన్నారు, కానీ నిజంగా ఇది అనుకున్న దానికంటే చాలా పెద్దదే. మా అపార్ట్మెంట్లో కూడా వచ్చేసినాయి. ఇంకా ర్యాంప్ ఒకటి ఆపింది మనం అంతే జస్ట్.
పైకైతే వచ్చామండి. ఫోర్ అవుతుంది. క్వార్టర్ టు ఫోర్ అవుతుంది.
చాలా చాలా దారుణం, చాలా దారుణం. అటువైపు చూస్తే తెలుస్తుంది మీకు.
హ్మ్. మీకు నేను అటు కూడా ఒకసారి చూపిస్తాను. అంటే లిఫ్ట్ కూడా పనిచేయట్లేదు.
ఇలా చూపించు, ఇటువైపు చూపించు,
ఆహ్, అయినా పైకెక్కొచ్చాము.
ఇట్లా చూపించు తెలుస్తుంది. అది పైకి అదంతా కృష్ణా రివర్ అనమాట. కృష్ణా రివర్కి మీకు ఇక్కడ ఒక్కసారి అలాగే చూస్తూ ఉంటే నేను ఏలు పెట్టి చూపిస్తాను అక్కడ మీకు. ఇదిగోండి అక్కడ నా ఏలు దగ్గర ఒక బ్లాక్ లైన్ కనబడుతుంది చూసారా, అది థర్టీ ఫీట్ వాల్. అది థర్టీ ఫీట్ వాల్లో ఓన్లీ టూ ఫీట్ మాత్రమే కనబడుతుంది పైకి.
చిన్న వెనక్కుండు.
సో మీరు ఆ ఇది అర్థం చేసుకోవచ్చు ఒకసారి. ఆ థర్టీ ఫీట్ వాల్లో ఓన్లీ టూ ఫీట్ మాత్రమే కనబడుతుంది బయటికి.
చాలా దారుణమండి. ఇంకా పెరిగే అవకాశం ఉందనే చెప్తున్నారంట.
ఇప్పుడే మెసేజ్ అలర్ట్ కూడా వచ్చింది, అవసరం అయితే తప్పితే బయటికి రావద్దు.
ఆ! మాకు ఆ! ఇక్కడ దగ్గరలో ఉన్న
అవసరం అంటే కూడా లైక్ వాటర్ అయితేనే.
అవసరము అనంటే మనకన్నీ కావాలంటే అవ్వవండి. ఉన్న వాటిలోనే వండుకుని తినడం. అది ఏదైనా గానీ, అన్నం ఉన్నా చాలండి. పచ్చడేసుకునైనా తినడమే గానీ, మనం బయటికి మాత్రం వెళ్ళి రిస్క్ అయితే చేయకూడదు. ఆహ్, ఎందుకంటే ఆహ్, చాలా నేనైతే కొన్ని పాము పిల్లల్ని కూడా చూసాను కింద వాటర్‌లో. ఏంటంటే ఎక్కడి నుంచో వస్తా ఉంటాయి. ఏవేవో వచ్చేస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లోనే ఉండడం అనేది చాలా సేఫ్ అనమాట. అంటే మనకి ఇంట్లోకేమి వాటర్ రానంత వరకు ఇంట్లో ఉండడమే సేఫ్. లేదు ఇంట్లో వస్తుంది అనంటే మనము కొంచెం హైట్ ఉన్న ప్లేసెస్‌కి ఆహ్, మనము మూవ్ అయిపోవడమే. ఇంకా వచ్చేసింది కాబట్టి ఆల్రెడీ ఇంక వెళ్ళే ఛాన్స్ కూడా లేదు మాకైతే ఇక్కడ. ఆహ్, ఒకసారి మీకు చూపిస్తాను చూడండి సరౌండింగ్స్ మొత్తం.
చూసారు కదా, ఇదిగోండి మీకు అక్కడ కృష్ణ బ్రిడ్జ్ అనమాట, అది వారధి. ఇంకా మధ్యలో లంక ఉంది చూసారా, ఈ పెద్ద పెద్ద కొబ్బరి చెట్లతో సహితం సకానికి వచ్చేసినాయండి కొబ్బరి చెట్లకైతే. ఎందుకంటే లంక అనేది కొంచెం మెరకండి, అంటే కొంచెం అప్ ఏరియా, డౌన్ అయితే లేదు. అయితే చూసారా ఇక్కడ డాబా ఒకటి ఉంది, మీకు చూపిస్తున్నాను ఇక్కడ. ఇక్కడ చూసారు కదా, అది మీకు షెడ్ లాగా కనిపిస్తుంది. మొత్తం డాబా అయితే అంతా మునిగిపోయిందనమాట. ఒక టెర్రస్ అనమాట. పాపం గాడిదలు అయితే పైన ఉన్నాయి. ఇంకా అక్కడ లంకలో వచ్చేసరికి మీకు బ్లూది ఒకటి షెడ్ లాగా కనిపిస్తుంది, అది కూడా బిల్డింగేనండి. అది కూడా మొత్తం మునిగిపోయింది. ఇంకా చూసే మీకు అర్థమవుతుంది కదా, అందరూ కూడా
లంకలో కూడా వాటర్ వెళ్ళిపోయింది. ఇదివరకు ల్యాండ్ కనపడేది కానీ ఎంతకంత
అసలు మొత్తం పెద్ద పెద్ద చెట్లండి ఇవి అసలు.
చాలా పెద్ద చెట్లు అవి. అవి అసలు ఇంక ఓన్లీ పైన కనబడుతున్నాయి అంతే, బాడీస్ కనబడుతున్నాయి అంతే. మిగిలిన ట్వంటీ ఫీట్ అంతా కూడా కవర్ అయిపోయింది.
బాబోయ్ నువ్వు నాకుండయ్యా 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 నాకుండే.
రెండు చేతులతో పట్టుకో, నా పట్టుకో.
ఇదిగోండి పరిస్థితి అయితే ఇలా ఉంది. కాకపోతే కొంచెం పెరుగుతుంది అన్నారు కానీ ఇప్పుడు మనకి గోడలు తడుస్తాయి కదండి, ఆనమాలు ఉంటుంది కదా, కొంచెం లెవెల్ అయితే కొద్దిగా తగ్గింది. తగ్గాలనే కోరుకుంటున్నామండి. ఎందుకంటే ఫ్యామిలీస్ చాలా ఇబ్బంది పడతారు కదండి, పిల్లలు ఉండొచ్చు, పెద్దవాళ్ళు ఉండొచ్చు. ఆల్ ఆఫ్ సడన్ అనమాట, రాత్రికి రాత్రి ఇది జరిగిపోయింది. ఎవరు కూడా ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. కాబట్టి చాలా అసలు ఎంత ఫాస్ట్గా ఉందంటే ఫ్లో, మీకు దగ్గరగా చూస్తే అసలు నాకైతే అంత వాటర్ చూసేసరికి కళ్ళు కూడా తిరుగుతున్నాయి, అంత ఫ్లో ఉంది. మీకు వీడియోలో అంత క్లారిటీగా నేను చూపించలేకపోవచ్చు కానీ చాలా చాలా దారుణంగా ఉందన్నమాట. వాటర్ అయితే ఫుల్గా వెళ్తుంది, చాలా ఫాస్ట్గా వెళ్తుంది. మొత్తం గేట్లు మొత్తం ఎత్తేసారంటండి. ఇటువైపు చూపిస్తున్నాను చూడండి, ఇది ఇటువైపు కొన్ని అయితే ఇంకా ఒక్క మెట్టు వరకు కూడా చాలా వరకు ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేయాలి ఏని అంటే కొంతమంది పాత ఇల్లులు ఉంటాయి కదా, వాళ్ళు ఏంటంటే ఫౌండేషన్ బేస్మెంట్ అనేది కొంచెం డౌన్కుంటే అలాంటి వాళ్ళకి మాత్రమే లోపలికి వెళ్ళిపోయినాయి అండి. ఇప్పుడు మీరు గమనించవచ్చు, ఇదిగో ఈ ఖాళీ స్థలంలో ఈ షెడ్ ఉంది చూసారా, సకానికి వాటర్ వెళ్ళిపోయినాయి, బాత్రూమ్స్ సకానికి నిండిపోయినాయి అని అంటే అది ఎప్పుడో కట్టారు కాబట్టి కొంచెం డౌన్కు ఉంది కాబట్టి వాటర్ ఎక్కువ వెళ్ళిపోయినాయి. మీరు పక్కన చూడండి, ఈ అపార్ట్మెంట్ ఉంది, అదిగో ఇంకా సెల్లార్లోకి కూడా వెళ్ళలేదు అలా అనమాట. ఇంక ఇటు చూసినట్లయితే అక్కడ షాప్ చూడండి, షాప్ అయితే అసలు ఒక్క మెట్టు కూడా పోలేదు. ఇక అక్కడ మీకు జనం కనిపిస్తున్నారు. ఆ రోడ్డు అయితే అసలు పొడి నేల కింద ఉంది, మీకు అర్థమైంది కదా.
మనం జస్ట్ జస్ట్ క్రాస్ చేస్తే అంటే ఒక జస్ట్ అపార్ట్మెంట్ బయట నుంచి క్రాస్ చేస్తే ఆ రోడ్లోకి వెళ్ళిపోవచ్చు.
జస్ట్ మా అపార్ట్మెంటు
ఆ రోడ్లో నుంచి అట్లాగా పైకి వెళ్ళిపోయి అక్కడంతా రోడ్డు మీద తిరుగుతున్నాయి బాగానే. అక్కడ రోడ్డు మీద అన్నీ బాగానే వెళ్తున్నాయి కాబట్టి సో అటు నుంచి వెళ్ళిపోవచ్చు.
డౌన్ ఉన్న ఏరియాస్ మాత్రం ఇప్పుడు వాటర్ ఏంటండి, పల్లం పల్లం ఎటు ఉంటే అటు వెళ్ళిపోతుంది కదా, డౌన్ ఎటు ఉంటే అటు వెళ్ళిపోతుంది కాబట్టి అలా వాటర్ అయితే వెళ్ళిపోయింది. మీరు కొన్ని హౌసెస్లోకి అయితే నీళ్లు పోలేదు చాలా వరకు, కానీ ఈ ఇంట్లోకి వెళ్ళిపోయాయి. కొన్ని ఉన్నాయి కదా, అదే బేస్మెంట్ తక్కువగా ఉన్న వాటికైతే వెళ్ళాయండి. అదొక్కటి మాత్రం మేము గమనించాము. అసలు ఆశ్చర్యం పైకొస్తే కానీ తెలియలేదు. మా ఎదురు రోడ్డు అసలు మీరు చూడొచ్చు అసలు ఎంత పొడిగా ఉంది అని అంటే. చూడండి అక్కడ మీకు జనాభా కనిపిస్తున్నారు కదా, నేల చూడండి పొడిగా ఉంది అంటే అది ఎత్తు ఉంది కాబట్టి దాని వరకు వాటర్ అసలు వెళ్ళలేదన్నమాట, వాళ్ళు సేఫ్గానే ఉన్నారు. మిగతా వాటితో పోలిస్తే నన్ను అడిగితే ఈ ఏరియా బెటర్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే సింగ్ నగరు సింగ్ నగర్ కానీ ఇంకా ఏంటి నాని
చాలా సింగ్ నగర్, అయోధ్య నగర్, Ramavarappadu,
అయోధ్య నగరు, కొన్ని ఏరియాస్ అయితే చెప్పారు. అవి అయితే మొత్తం కొలాప్స్ అనమాట అండి, మొత్తం నీట మునిగిపోయాయి.
almost twenty ward
by God's grace అసలు పర్వాలేదండి. నన్ను అడిగితే ఈ ఏరియా పర్వాలేదు. చూడాలి ఎంతవరకు ఏంటి అనేది చూడాలి. బ్రిడ్జ్ పైన వెళ్తున్నాయండి వాహనాలు అయితే వెళ్తున్నాయి, స్లోగా వెళ్తున్నాయి, చూడాలి.
వదిలేస్తావా?
ఏమోనండి దేవుని దయ వల్ల సెట్ అయిపోతే ఒక టూ డేస్లో అంతా హ్యాపీయే. చూద్దాం. అందరూ ఇదిగో పైకి వచ్చి చూస్తున్నారనమాట మా అపార్ట్మెంట్ పైన. యనమల కుదురు కూడా మునిగిపోయిందని అంటున్నారు. ఇది కనిపిస్తుంది కదండి, అది శివాలయము, యనమల కుదురు శివాలయము. అటు సైడ్ అంతా కూడా మునిగిందని అంటున్నారు. ఇంకా అందరూ పైకి వచ్చి ఇంకా చూడడమే, ఎక్కడికి వెళ్ళే ఛాన్స్ లేదు కాబట్టి మాకు వాటర్ ఒకటి ఇబ్బంది అవుతుంది అని అనుకున్నాం, ఎందుకంటే మినరల్ వాటర్. కానీ ఇప్పుడు మేము నీకు రోడ్డు చూపించాను కదండి, వాటరు రాలేదు అసలు వెళ్ళలేదు అనేది, అక్కడే మాకు వాటర్ ప్లాంట్. సో మాకు జస్ట్ మా అపార్ట్మెంట్ దాటితే రెండు మా అపార్ట్మెంట్ పక్క లైనే అది కాబట్టి మేము వాటర్ కూడా తెచ్చేసుకోవచ్చు హ్యాపీగా.
ఆ ముసలోళ్ళందరూ ఏంటి?
చూడండి ఇదిగోండి మా అపార్ట్మెంట్ ఇది సెల్లారు అనివ్వండి చూడు సెల్లారు, సెల్లార్కి ఏం రాలేదు. ఇంకా ముందు డౌన్ ఉంటుంది కదండి, ఇంకా అదనమాట. చూసారు కదా అసలు ఆ పక్క రోడ్డు అయితే అస్సలు పోలేదు. మీకు ఇంకా అటు చూపిస్తున్నాను చూడండి, చిన్న చూడమ్మా వెనక్కి వెళ్ళిపోతుంది అటు. ఆ రోడ్డు చూడండి అసలు ఆరి ఆరిపోయి చక్కగా నడుచుకుంటూ వెళ్తున్నారు.
చిను.
అంటే అది కొంచెం ఎత్తులో ఉంది అనమాట అర్థం. ఇంక ఇక్కడ వరకు వచ్చేసి ఆ రోడ్డు ఎక్కి ఆగిపోయాయి అనమాట. చూసావు ఎలా వెళ్తుందో నువ్వు. ఇందాకటి దాకా అయితే కుర్రోళ్ళు అదిగోండి అట్లాగా టైర్లు బోట్లాగా వేసుకుని వెళ్ళి అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఇంకెవరి కాళ్ళు ఇంకా ఎక్కడికి వెళ్ళకుండా ఇంకా ఇంట్లోనే ఉండి డిస్కషన్స్ అనమాట. ఈ షాప్ కూడా ఉందండి మాకు తెచ్చుకోవడానికి, జస్ట్ కొంచెం ఇది తడిచి వెళ్తే మనకి నీడ్ అనుకుంటే, మాకైతే అసలు నీడ్ ఏం లేదు. వాటర్ కూడా టూ డేస్ వస్తాయి తాగడానికి. ఒకవేళ ఇన్ కేస్ అవసరమైతే మాత్రం మాకు ఇక్కడేనండి వాటర్ ప్లాంట్ కూడా.
జస్ట్ కొంచెమే కాబట్టి.
ఆ వైట్ కార్ ఉంది కదా ఆ పక్కకే. ప్రాబ్లం అయితే ఏం లేదండి, ఒక టూ డేస్ అడ్జస్ట్ అయితే సరిపోతుంది. ఇదండి ప్రస్తుతం మేమున్న ఏరియాలో అప్డేట్ అయితే ఇదండి.
అసలు భలే ఉన్నాడు అసలు బోటెక్కి అలా చేయడం కదా, అసలు మంచిది అసలు అలా చేయడం.
నువ్వు అస్సలు టైం వచ్చి నైన్ థర్టీ అవుతుందండి. కరెంట్ అంటే అపార్ట్మెంట్కి ఒక్కొక్క లైట్ అయితే ఇచ్చారు, ఒక్కొక్క ఫ్యాను అదీను, కానీ ఇప్పుడైతే లేదు.
అంటే కరెంట్
బ్లర్.
అండి మా కరెంట్ మాకు
ఇదిగో ఇవి కూడా నిలువుగానే ఉంటాయి కదా,
హాయ్ అండి.
హాయ్ అండి, మాకు కరెంటు పోయినప్పుడు మేము పైన ఒకటి అక్కడొకటి ఇక్కడ ఒకటి క్యాండిల్ పెట్టుకున్నాం అన్నమాట. ఇందాకైతే అక్కడ పెట్టుకున్నాం, మళ్ళీ వచ్చిందని మళ్ళీ పోయిందని ఇక్కడ పెట్టుకున్నాం. ఇంకంతే కదండి. ఈరోజు మార్నింగ్ అయితే మాకు రోడ్డు మీద వాటర్ వచ్చేసాయి అన్నమాట.
మనం చిన్నప్పుడు అనుకుంటండి, నాకు తెలిసి మనం చిన్నప్పుడు కరెంటు పోతే ఇట్లా క్యాండిల్స్ పెట్టుకుని వంట చేసుకునే ఎక్స్పీరియన్స్ అయితే మనకుంది. కానీ మళ్ళీ అలాంటి రోజులు ఇప్పుడు కూడా వస్తాయని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు రాత్రంతా కరెంట్ ఉందండి. ఈరోజు కూడా మార్నింగ్ సిక్స్ కల్లా తీసేశారు మాకు. మధ్యాహ్నం ఒకసారి అపార్ట్మెంట్లో వరకు ఇచ్చారు. తర్వాత ఇందాక సిక్స్కి కొంచెం డే లైట్ అయిపోయిన తర్వాత ఇచ్చారు, ఒక ఫ్యాన్ ఒక లైట్ వరకు ఇచ్చారు. వాళ్ళ వరకు ఎంతవరకు ఇస్తారండి అపార్ట్మెంట్ అయినా కూడా. లేదండి. ఇప్పుడు ఇదిగోండి క్యాండిల్స్ పెట్టుకుని నేనైతే ఇప్పుడు వంట చేస్తున్నాను, మా వారు ఆనియన్స్ కట్ చేస్తున్నారు. ఇక ముగ్గురం కలిపి ఇంక ఇక్కడ కూర్చున్నాము. ఏంటంటే అసలు టెంపరేచర్ అనేది ఇప్పుడు మనకి బయట ట్వంటీ సిక్స్ ఉందంట, అంటే చాలా కూలింగ్ ఉందన్నమాట. ఏసీలో మనకి ఎలా ఉంటుందో అలా ఉంది. ఇదిగోండి ఓ పక్క రైస్ పెట్టాను. మనం ఇలాంటి టైంలో మా
చక్కగా మాట్లాడుకోవడానికి మంచి టైం దొరుకుతుంది.
మాట్లాడుకోవడానికి కూడా మంచి టైం అనమాట. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళడానికి లేదు, ఫ్యామిలీ టైం అని చెప్పుకోవచ్చు. ఒక పక్క బాధ, చాలా బాధ, ఎందుకంటే మనకి కొంచెం అపార్ట్మెంట్ కాబట్టి మేము సేఫ్గానే ఉన్నాం, కానీ వాటర్ వచ్చేసి వాళ్ళకైతే చాలా చాలా ఇబ్బంది కదండి వంట చేసుకోవడానికి. అన్నీ తడిచిపోయాయి, స్టవ్ పెట్టుకోవడానికి. మా ఇంటి వెనకాల వాళ్ళైతే మా అపార్ట్మెంట్ సెల్లర్లోకి వచ్చి వంట చేసుకుంటున్నారు వంట చేసుకుంటున్నారు. మెయిన్ మాకు మేమంతా సేఫ్గానే ఉన్నాం, కానీ కొంచెం మాకు వాటరు కరెంట్ అనమాట.
ఇంకా అవన్నీ ఇంకా డే టైం అయితే మనకి పర్వాలేదండి. ఇప్పుడు నైట్ది ఏముంది, కొంచెం వన్ అవర్ ఈ క్యాండిల్స్ అవి పెట్టుకొని వంట చేసేసుకొని తినేసేసి పడుకుంటే మార్నింగ్ అయితే మళ్ళీ మనకి ఏమి ఇబ్బంది ఉండదు. దేవుని కృప వల్ల కొంచెం వాటర్ లెవెల్ అయితే తగ్గిందని అంటున్నారు. అలా ఈ నైట్ కూడా ఏం వర్షం పడకుండా తగ్గితే మాత్రం హ్యాపీ అండి. ఇదిగోండి వంట అయితే చేస్తున్నాను. మా వారైతే పాపం ఇదిగోండి అసలు కనిపించట్లేదు, ఆనియన్స్ కట్ చేశారు. హాయ్ చెప్ చెయ్యపండి, ఎందుకంటే మేము బ్లాక్ టీ షర్ట్ వేసుకున్నారు ఆయన కూడా. ఇంకా మేము ఇలాగ క్యాండిల్స్ అవి పెట్టుకొని రైస్ అయితే చేస్తున్నాం అనమాట. కర్రీ కూడా చేసుకోవాలి.
నువ్వు ఇట్లా చిన్న ఇక్కడ చెప్తున్నాను
బయట సిచ్యువేషన్ ఒకసారి చూపిస్తాను మీకు. బయట చూసారు కదా, అసలు నిర్మానుష్యంగా ఉంది. అది పరిస్థితి అండి బయట. బయట పరిస్థితి అయితే అలా ఉంది.
నైట్ కూడా మనం
ఇంకా రైస్ పెట్టేశాను.
వెనస్డే.
ఇదిగోండి మా వాళ్ళు ఇక్కడే ఇంకంటే ఒకే చోట కూర్చొని చేద్దాము అనని ఒక్కొక్కళ్ళు ఒక్కో చోట ఉంటే అదొక రకంగా ఉంది.
వెనస్డే స్కూల్కి వెళ్తాం. స్కూల్ వచ్చేస్తుంది, నైట్ వస్తుంది. వెనస్డే నైట్ వస్తుంది.
ఇంకా అందుకని ఆయన హెల్ప్ చేశారు, ఆనియన్స్ అవి కట్ చేశారు. కర్రీ చేయాలి, రైస్ అయిపోతుంది అనమాట.
ఇదిగో సునీల్.
ఓకేనండి.